అండి.
నమస్కారం అండి.
కాదండి, గతంలో ఉన్న జగన్ గారి ప్రభుత్వం, ఇప్పుడు కూటమి గెలిచిన తర్వాత వీళ్ళ ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు? ఎవరు బాగా చేశారు?
చంద్రబాబు నాయుడు బాగానే చేస్తున్నాడు, ఏ ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది, బాగానే చేస్తున్నాడు.
హ్మ్. ఈ 4 నెలలు ఏం చేశాడు?
కానీ ఏంటంటే ప్రభుత్వం నమ్ముకున్న వాళ్ళకే న్యాయం చేస్తే బాగానే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మేము 40 ఏళ్ళ నుంచి ఈ పార్టీలో 43 ఏళ్ళ నుంచి మేము తిరుగుతూనే ఉన్నాము.
40 ఏళ్ళ నుంచి మీకు అభిమానం.
మేమేమి లబ్ధి మాకేం పొందలేదు, మాకేమి ఇవ్వలేదు.
హ్మ్.
ఏదో
ఇవ్వకపోయినా 40 ఏళ్ళ నుంచి ఉంటున్నారు.
కార్యకర్తలని నమ్ముకుని ఉన్నవాళ్ళని న్యాయం చేస్తే వాళ్ళకి మేలు జరిగిద్ది, లేకపోతే ఇబ్బంది పడతారు.
హ్మ్. హ్మ్. అయితే మీరు 40 ఏళ్ళ నుంచి మీరు టీడీపీ అన్నారు.
మేము
మరి జగన్ గారు వచ్చినప్పుడు మీకు ఇచ్చాడా? ఇయ్యలేదా?
మాకు ఇచ్చాడయ్యా, మగ్గాల డబ్బులు ఇచ్చాడు, పింఛను ఇచ్చాడు, ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చాడు, బాగా ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు?
ఇప్పుడంటే చంద్రబాబు నాయుడు మొన్నే కదా గెలిచింది, చేస్తాడేమోలే నిదానం, చేయకుండా ఎందుకుంటాడు చెప్పిన ఈ పథకాలని చేస్తే
హ్మ్. హ్మ్. చెయ్యరు, చెయ్యరు అనేమో అపోజిషన్ అంటున్నారు. అసలు నమ్మకమే లేదు.
సరేలే. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది 4 నెలలు, 5వ నెల, అప్పుడే అన్నీ చెయ్యాలంటే ఎట్లా?
మేనిఫెస్టో చేయడానికి.
అన్నీ సమకూర్చుకోవాలి, చెయ్యాలి కదా.
అంటే హ్మ్. హ్మ్. కొంచెం టైం తీసుకున్నా చేస్తారంటున్నారు.
చేస్తాడు చంద్రబాబు, చేయకుండా ఉండడు. కానీ కార్యకర్తలు మాత్రం నమ్ముకున్న వాళ్ళు మాత్రం చేయకపోతే మాత్రం ఇబ్బంది జరిగిద్ది, అది మాత్రం గ్యారెంటీ.
హ్మ్.
అంటే నేను ఒంగోలులో జనార్దన్ కాడ ఉన్న మనుషులు మాత్రం నమ్మకంగా చేసేవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాస్ చేరారు కదా కొత్తగా, వాళ్ళు పట్టించుకుంటున్నారు, మా కార్యకర్తలు చేసిన వాళ్ళు మేమేం కావాలి, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, వాళ్ళని పట్టించుకుంటున్నారని కొద్దిగా వ్యతిరేకంగా ఉంది.
హ్మ్. హ్మ్.
అది మాత్రం లేకుండా చేస్తే, నమ్ముకున్న పార్టీ నమ్ముకున్న చేసిన వాళ్ళు మాత్రం చేస్తే మాత్రం ఇబ్బంది లేదు, చేయకపోతే మాత్రం ఇబ్బంది పడతారు.
హ్మ్.
అది.
ఓకే.